మంత్రి సవితమ్మ vijayawada వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. vijayawadaలోని 56వ డివిజన్ ఓల్డ్ రాజరాజేశ్వరిపేట కంసాలిపేటలో మాజీ ఎమ్మెల్యే రామరాజుతో కలిసి నడుం లోతు నీటిలో ఇంటింటికి వెళ్లి పాలు, బిస్కెట్లు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేస్తున్నారు మంత్రి సవిత. వరద బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, ఆందోళన చెందవద్దని భరోసా ఇస్తున్నారు. ఇప్పుడిప్పుడే వరద నీరు తగ్గుతోందని, పారిశుద్ధ్య సిబ్బంది వచ్చి వీధులు కూడా శుభ్రం చేస్తారని వరద బాధితులకు భరోసానిచ్చారు. ఇక ఆహారం, పాలు, వాటర్ బాటిల్ వంటివి అందుతున్నాయా అని అడిగి వరద బాధితులను మరీ అడిగి తెలుసుకుంటున్నారు మంత్రి సవిత.
ఇక్కడికి వచ్చి మాకు ఇంత సేవ చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
Thank you, thank you అమ్మా.
పిల్లలు బస్సు ఉన్నారని పోచారు, గవ్వ వచ్చారు. ఇంత నీళ్ళలో ఎవరు రారు. ముఖ్యమంత్రి గారు అన్ని అక్కడ చేర్చారు. అన్ని చేరిస్తే మళ్ళీ టిఫిన్ కూడా వస్తుంది, మధ్యాహ్నం భోజనం వస్తుంది.
భోజనం, పాలు, అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు అన్నీ వచ్చాయండి.
అన్ని వచ్చాయి కదా?
ఇచ్చారు, అగ్గిపెట్టెలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
ఏమేమి వచ్చాయమ్మా?
అన్నీ ఇచ్చారు. పాలు, నీళ్ళు, భోజనం, టిఫిన్ అన్నీ ఇచ్చారు.
ఎవరు పంపించారు?
చంద్రబాబు గారు.
అది మరి కలెక్టరేట్ లోనే ఉన్నారు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు గారికి కృతజ్ఞతలు, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు, అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చి మాకు ఇంత సేవ చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
Thank you, thank you అమ్మా.